హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదండి. అన్ని టిప్స్ ఒకే చోట మీకోసం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ స్టవ్ పైన పెట్టేసి ఉదయం అయితే ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాము. మార్నింగ్ టీ అనేది ప్రతి ఒక్కరూ తాగుతూనే ఉంటారు. ఈ టీ తాగంగానే మనకు పని చేయడం అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాము. మనం ఇలా టీ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోయినామంటే టీ అంత పొంగిపోతుంది, స్టవ్ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ డబల్ పని అయిపోతుంది, తర్వాత టీ టేస్ట్ మారిపోతుంది, టీ పొడి కూడా వేస్ట్ అవుతుంది. ఇలా టీ పొంగడం వల్ల ఇన్ని పనులు అయితే ఉంటాయన్నమాట. అంటే ఇంత నష్టం ఉంటుందన్నమాట. ఎందుకంటే టీ పొడి వేస్ట్ అయిపోతుంది, అలాగే స్టవ్ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ ఒక పని, టీ టేస్ట్ కూడా పోతుంది. అలా కాకుండా ఇలా ఒక స్పూన్ వేసి ఉడకబెట్టామనుకోండి అస్సలు పొంగనే పొంగదు, యథావిధిగా మనకైతే టీ తాగొచ్చు అనమాట. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి పిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, సేఫ్టీ పిన్ కానీ శారీ పిన్స్ కానీ, ఇవి ఒక్కొక్కసారి బాగా మొద్దు బారిపోతాయి అన్నమాట. మనం చీర కుచ్చినా కూడా ఒక్కొక్కసారి అస్సలు దిగనే దిగవన్నమాట. అలాంటప్పుడు మనకు చీర కూడా రంధ్రాలు పడుతుంది కుచ్చి కుచ్చి. అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటి స్టీల్ది టీ ఫిల్టర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకొని ఇలా బాగా రబ్ చేయండి. ఇలా కొద్దిసేపు అన్నామనుకోండి ఈ చివరల బాగా షార్ప్గా అవుతుందన్నమాట. తర్వాత మనకు చీరకు పెట్టుకున్న, తర్వాత డ్రెస్సులకు పెట్టుకున్న సేఫ్టీ పిన్స్ కానీ ఇలా శారీ పిన్స్ కానీ ఈజీగా అయితే దిగుతాయి అన్నమాట. పట్టు చీరలకైనా ఫ్యాన్సీ చీరలకైనా వేటికైనా రంధ్రాలు అనేది అస్సలు పడవు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగు వాడుతూ ఉంటాం కదా. మనం పెరుగు మనం వాడిన తర్వాత ఇలా కొద్దిగా మిగిలితే ఇంకా ఒక గిన్నెలోకైతే తీసేసుకొని ఈ ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు చేసే పని అయితే అదే. కానీ ఈ పెరుగు ప్యాకెట్ను అస్సలు పడేయద్దండి. ఇలా పడేసే వాటితోటి ఎన్ని లాభాలో మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే పెరుగు ప్యాకెట్ను చుట్టూరా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా మధ్యలో అయితే పెరుగు అయితే ఇంకా చాలా వరకు మిగిలే ఉంటుంది. ఆ పెరుగును కూడా మనం వేస్ట్ చేసుకోకుండా ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత మన ఇంట్లో రాగివి కానీ ఇత్తడివి కానీ గ్లాసులు కానీ చెంబులు కానీ గిన్నెలు కానీ ఏవైనా సరే ఉంటూ ఉంటాయి కదా, వాటిని కనుక మనం ఈ పేపర్తో కనుక రుద్దేసినామనుకోండి, అంటే ఈ పెరుగు ప్యాకెట్ తోటి రుద్దినామనుకోండి, చాలా నీట్గా వస్తాయన్నమాట. ఒక్క రెండు నిమిషాలు రుద్దేసినామంటే చాలా నీట్గా కొత్త వాటిలా తలతల మెరిసిపోతాయన్నమాట. మనం పడే పడేసే వాటితోటి కూడా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, గ్లాస్ కొత్త దానిలో తలతల మెరుస్తూ ఉంది కదా. చూడండి, ఇలా అయితే మనం ఒక రెండు మూడు నిమిషాలు రుద్దేసినామనుకోండి, ఎక్కడెక్కడ నల్లగా ఉన్న చోట అక్కడ, ఎందుకంటే ఈ పెరుగు కొద్దిగా పులుపు వాసన వస్తుంది కాబట్టి ఈ ప్యాకెట్ తోటి ఇలా రుద్దేసినామంటే నీట్గా ఉంటుంది. ఒకవేళ అప్పుడు మనకు వీలు కాకుండా ప్యాకెట్ని అలానే పెట్టేసుకొని మళ్ళీ అయినా రుద్దుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే జొన్న పిండి ఇలా పట్టించుకుంటూ ఉంటాం కదా. జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా సరే మనము వాడేటప్పుడు చేత్తో అనేది పెట్టకూడదు అనమాట. ఎందుకంటే ప్రతిసారి చేయి పెట్టడం వల్ల మనకి చేయి తడి ఉండిందనుకోండి, ఆ పిండిలో ఆ తడి వల్ల పిండి అనేది పాడైపోతూ ఉంటుంది, లేదంటే స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక కప్పును కానీ ఒక గిన్నెను కానీ ఏదైనా సరే మెజర్మెంట్గా పెట్టేసుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది. అలాగే ఈ కప్పుతో మనకి ఎన్ని రొట్టెలు అవుతాయని కూడా తెలిసిపోతుంది, చపాతీలైనా ఎన్ని చపాతీలు అవుతాయి అనేది. నేనైతే ఈ కప్పుతోటి అయితే నాకు టూ రోటీస్ అయితే అవుతాయి అన్నమాట. అందుకని నేను ప్రతిసారి చెయ్యి అనేది పెట్టకుండా ఇలా అయితే పిండిని తీసుకుంటానన్నమాట. నాకు ఎన్ని రోటీస్ కావాలంటే అన్ని రోటీస్కి అయ్యేటట్టు ఇలా ఒక ఒక కప్పు అయితే రెండు రోటీస్ అన్నమాట. దాన్ని బట్టి నేను మెజర్మెంట్ అయితే తీసుకుంటాను. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. చెయ్యి ప్రతిసారి పెట్టకుండా మనం పిండి కింద వేసుకోవడానికి కావాలన్నా కూడా మనకు కావాల్సినంత తీసి ఒక ప్లేట్లోకి వేసుకున్నామంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. చూడండి, మనమైతే కొర్రన్నం తింటూ ఉంటాం కదా. కొర్రన్నం మిగిలిపోయింది అనుకోని ఇంకా పడేస్తూ ఉంటాము. ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు దాన్ని తినాలంటే అస్సలు తినలేము, పాడైపోతుంది. అలా కాకుండా ఇలా వేస్ట్ ఎందుకు చేయాలండి? ఎందుకంటే కొర్రలు అనేది చాలా రేటు, అదిగాక హెల్తీ ఫుడ్ అనమాట కొర్రలు. అందుకని కొద్దిగా ఒక్క చిన్న ముద్ద కూడా పడేయకుండా ఈ విధంగా మనకు అన్నం మిగిలినప్పుడు కొద్దిగా ఫస్ట్ నీళ్ళు వేసి కలిపేసుకోండి. తర్వాత గోరువెచ్చని పాలైతే పోయండి. పోసేసి దాంట్లో కొద్దిగా తోడైతే వేయండి. బాగా పుల్లగా ఉండే పెరుగు కానీ ఏదైనా సరే అండి, కొద్దిగా తోడు వేయండి. తోడు వేసేసి ఇప్పుడు అంత బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపి మనము ఒక్క ముద్ద కూడా వేస్ట్ కాకుండా మనకి కొద్దిగా చిన్న కప్పు అంత ఉన్నా కూడా మనమైతే పెరుగుని ఇలా పాలు ఎలాగూ ఉంటాయి కాబట్టి మనము పాలు పోసుకొని గోరువెచ్చని పాలు పోసుకొని తోడు వేసేసి తర్వాత కుదిరితే ఉప్పు ఇప్పుడే వేసుకోండి, లేదంటే మార్నింగ్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కూడా వేసి బాగా కలిపేసేయండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసేయండి. పాలైతే గోరువెచ్చగా ఉండాలి, పూర్తిగా చల్లగా కాకూడదు. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మనకు కావలిస్తే ఇలా ఆనియన్స్ పెట్టేసుకొని నైట్ పెట్టుకున్నామంటేనే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. కొంతమంది నైట్ అంతా నానడం ఇష్టపడరనమాట ఆ స్మెల్. అలాంటి వారు ఉదయాన్నైనా తరుక్కొని ఇప్పుడు ఇవన్నీ కలిపి మూట కట్టేసుకోవాలన్నమాట. అంటే దీనికి మూత పెట్టకూడదు, ఏదైనా కాటన్ క్లాత్ను చుట్టాలన్నమాట. ఎందుకంటే సూక్ష్మజీవులు, మంచి సూక్ష్మజీవులు అనేవి తయారవుతాయి అన్నమాట. చెడు సూక్ష్మజీవులన్నీ మన కడుపులో ఉంటాయండి. అవి వీటిని పాడు అవి ఇవి తినడం వల్ల అవి అనేది చనిపోతాయి అన్నమాట. అందుకని హెల్త్ కూడా చాలా మంచిది. సమ్మర్ కాబట్టి ఇలాంటి మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల బాడీ కూడా కూల్గా ఉంటుంది, కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి అన్నమాట. ఇలా కట్టేసుకొని చూడండి, ఇలా మొత్తం కట్టేసుకున్న తర్వాత నైట్ అంతా అలానే వదిలేసి ఉదయం తీసి మనకు కావలిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని, లేదంటే ఇలానే బాగా కలిపేసుకొని తిన్నామనుకోండి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా కట్టి పెట్టడం వల్ల గాలి కూడా తగులుతుంది కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రోజు ఆయిల్ ఫుడ్ తినకుండా ఇలా వీక్లీలో ఒక టూ టు త్రీ టైమ్స్ అయినా ఇలా అయితే కొర్రన్నం చేసుకొని తినండి, లేదంటే మామూలు అన్నం కూడా ఇలా చేసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి బంగాళదుంపలు అయితే ఉడకబెట్టడానికని కడుగుతూ ఉంటాం కదా. ఇవి కడిగినప్పుడు కొన్ని అయితే పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. మనకు సైజులు అయితే రకరకాలుగా వస్తూ ఉంటాయి కదా. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ని అయితే తీసుకోండి, చాలా ఫాస్ట్గా అవుతుంది. మనం మామూలుగా ఉడకబెట్టడం కంటే కుక్కర్లో ఉడకబెట్టడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత ఇలా అయితే అన్నీ కట్ చేసినట్టు వేయండి. తర్వాత ఇలా ఒక టూ పార్ట్స్, మరీ ఎక్కువగా లావుగా ఉంటే త్రీ పార్ట్స్ కానీ ఫోర్ పార్ట్స్ కానీ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకటే లెవెల్గా ఉంటాయి. తర్వాత మధ్యలో బాగా ఉడికిపోతాయి అన్నమాట. మనం సరిగ్గా అలానే పెట్టేసినాం అనుకోండి, మధ్యలో అనేది సరిగ్గా ఉడకదు, పచ్చి అంత గట్టి గట్టిగా ఉంటుంది. మనం చేసిన కూర చేసినా కూడా పచ్చి పచ్చిగా వస్తుందన్నమాట. అలా కాకుండా ఇలా కట్ చేసుకొని కనుక ఉడకబెట్టుకున్నామనుకోండి, అన్నీ ఒకే రకంగా ఉడుకుతాయి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రోజు ఆయిల్ ఫుడ్ అయితే టిఫిన్కి తింటూ ఉంటాం కదా. అలా కాకుండా మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ అందాలి, ఒకే పోషకాలన్నీ ఒకే చోట ఉండాలి, అన్ని పోషకాలన్నీ ఒకే చోట ఉండాలంటే ఇలా డ్రై ఫ్రూట్స్ని అయితే నైట్ నానబెట్టేసుకోండి. మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి నానబెట్టుకోండి, అవే ఇవే అని కాదు. ఇలా సీడ్స్ అంటే వాటర్ మిలాను, పంప్కిను, తర్వాత పొమ సారీ అండి ఇవి ఖర్జూరాలు, బాదము, వాల్నట్స్, తర్వాత అవిసె గింజలు, ఇలా ఏవి ఉంటే అవి, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ మొత్తం నానబెట్టేసుకొని ఉదయాన్నే ఇలా మిక్సీకి అయితే వేసుకోండి. ఫస్ట్ ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా పేస్ట్ అవుతుంది కదా, అప్పుడు మీకు ఇష్టమైతే కొన్ని ఓట్స్ కూడా వేసుకోండి. ఓట్స్ వేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఓట్స్ని కూడా నానబెట్టేసేయాలి రాత్రే. తర్వాత మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్, ఇవే అవే అని కాదు, మీ దగ్గర బనానా ఉంటే బనానా, వాటర్ మిలాన్ ఉంటే వాటర్ మిలాను, తర్వాత యాపిల్ ఉంటే యాపిల్, అలా ఏవి ఉంటే అవి వేసుకొని తర్వాత ఒక కప్పు అయితే పాలు పోసుకోండి. ఇంకా వాటర్ అస్సలు పోయొద్దు, పాలు పోసుకోండి. పాలు పోసుకొని ఇప్పుడైతే మిక్సీని అయితే పట్టేసేయండి, బాగా మెత్తగా పేస్ట్ మాదిరి పట్టేసేయండి. ఇలా పట్టడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంకా టిఫిన్ ప్లేస్లో ఇది ఒక కప్పు జ్యూస్ తాగినామనుకోండి, పొట్ట అనేది ఫుల్గా అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేను మధ్య మధ్యలో ఇలా తగులుతూ ఉండాలని కొన్ని వాటర్ మిలాన్స్ అయితే వేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా టిఫిన్ అస్సలు తినకపోయినా కూడా ఏమీ ఇబ్బంది లేదనమాట. మనకు కావాల్సిన పోషకాలన్నీ దీంట్లో ఉన్నాయి. ఎందుకంటే ఫ్రూట్స్ వేసాము, పాలు వేసాము, డ్రై ఫ్రూట్స్ అయితే వేసాము, తర్వాత ఓట్స్ వేసాము కాబట్టి అన్ని పోషకాలు ఈ జ్యూస్లో అయితే దొరుకుతాయన్నమాట. ఇంకా టిఫిన్ తినకపోయినా, ఏ ఫ్రూట్స్ తినకపోయినా ఆ రోజు అయితే పొట్ట ఫుల్గా ఉంటుంది మధ్యాహ్నం వరకు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం బంగాళాదుంపలు ఉడికేటప్పుడు ఉడకబెట్టేటప్పుడు అవి కలర్ చేంజ్ కాకుండా ఉండాలి అంటే ఇలా కొద్దిగా ఉప్పు వేసి ఫస్ట్ అయితే ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత ఒక రెండు విజిల్స్ పెట్టేసినామంటే నీట్గా ఉడుకుతాయి. మనకు అప్పటికప్పుడు త్వరగా కర్రీ కావాలి, బంధువులు కానీ వచ్చినప్పుడు, మనకే ఉదయం ఆఫీస్లో కానీ పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి కానీ టైం అయినప్పుడు దానికి తొక్క తీయాలంటే చాలా ఇబ్బంది కదా. అవి చల్ల కావాలి, మళ్ళీ టైం పడుతుంది వాటి కోసం. అలా కాకుండా ఈ విధంగా అయితే కనుక మనం ఉడకబెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఫోర్క్ అయితే తీసుకోండి. చల్లనీళ్ళు పోయండి ఫస్ట్.
చల్లనీళ్ళు పోసిన తర్వాత ఒక ఫోర్క్ సహాయంతో తీసేసినామనుకోండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ టైం దీనికోసం చల్లారేంత వరకు తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఎంత వేడిగా ఉన్నా కూడా ఇలా ఫోర్క్కు గుచ్చేసి తర్వాత పైన పొట్టు తీసేసినామనుకోండి ఈజీగా వస్తుంది. మనకు పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఉదయం హడావిడిగా ఉంటుంది కాబట్టి మనం వీటిని చల్లగా అయ్యేంతవరకు వెయిట్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి ఈ విధంగా అయితే చెయ్యండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం బెల్లం అయితే ఇంకా సమ్మర్ కాబట్టి చీమలు విపరీతంగా పడుతూ ఉంటాయి. ఇలా బెల్లాన్ని అయితే పొడి చేసుకొని కానీ లేదంటే ఇలా ముద్దలు ముద్దలు కానీ ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఆ డబ్బా గనక కొద్దిగా మూత లూజుగా ఉన్నా లేదంటే మనం పెట్టేటప్పుడు సరిగ్గా పెట్టకపోయినా చీమలు అనేది విపరీతంగా పడతాయన్నమాట. ఇంకా వాటిని దాన్ని ఆ చీమల్ని పోగొట్టాలంటే ఎంత పెద్ద పనో కదా. అంత పెద్ద పని చేసే కంటే ఈ చిన్న టిప్పును ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే అవుతుందన్నమాట. ఏంటంటే మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఇలాంటివి స్వీట్ బాక్స్లోకి వస్తుంటాయి చూడండి. ఆ రబ్బర్ బ్యాండ్స్ అయితే ఇలా ఒక రెండు వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసినామనుకోండి అస్సలు గ్యాప్ అనేది ఉండదు, చీమలు అనేది పట్టదు, బెల్లం అనేది పాడవదు. చాలా ఈజీగా అయితే మనకైతే చేసుకోవచ్చు అనమాట. టైం కూడా సేవ్ అవుతుంది, ఎందుకంటే వీటిని చీమలు పడితే తీయాలంటే చాలా ఇబ్బంది కాబట్టి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పరమాన్నం అయితే చేస్తూ ఉంటాం కదా. అది చేసేటప్పుడు మనం దాంట్లో యాలకులు, సోంపు అలా వేస్తూ ఉంటాం కదా. యాలకులను ఇలా మనము రోజు రెగ్యులర్గా వాడే అంటే మసాలాలు వాడే దంచే దాంట్లో వేసినాం దంచినాం అనుకోండి, మనకి పాయసం అంతా అదే స్మెల్ వస్తుందన్నమాట, మసాలా స్మెల్. అలా కాకుండా ఇలా కొద్దిగా పెద్దగా ఉండే టీ గ్లాస్ కంటే కొద్దిగా పెద్దగా ఉండే దాంట్లో వేయండి. వేసి ఇలా మనము చూడండి ఇలా చపాతీ కర్రతో కనుక గనక రుద్ద దంచినామనుకోండి, లేదంటే పప్పు గుత్తిని బ్యాక్ సైడ్ తిప్పేసి ఇలా దంచినామనుకోండి, చాలా ఈజీగా మెత్తగా అవుతుంది. ఆ మసాలా స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ మూడు మూడు లవంగాలు మూడు యాలకుల కోసం మిక్సీలు అయితే పట్టలేం కాబట్టి ఈ విధంగా దంచుకున్నామనుకోండి ఫ్రెష్గా మంచి స్మెల్ తోటి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే పాయసం చేసిన తర్వాత పాయసాన్ని ఉడికేటప్పుడే పాలు పోస్తూ ఉంటాము. అలా పోయడం వల్ల ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా విరిగిపోవడం వల్ల మనకి పాయసం కూడా చూడడానికి అంతగా బాగుండదు, ఉడకలుడకలు వస్తుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. అలా కాకుండా మనము స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా పాలైతే పోసేసేయండి. కాంచిన పాలు, కాంచి చల్లగా ఉన్నా వేడిగా ఉన్నా పర్లేదు, కానీ కాంచిన పాలు మాత్రమే పోయాలి, పచ్చి పాలు పోయకూడదు. ఇలా కాంచిన పాలు పోసేసి మనం స్టవ్ ఆఫ్ చేసినామనుకోండి అస్సలు పాలు అనేది విరిగిపోవు, మనకి పాయసంలో బాగా కలిసిపోతాయి పాలు. తింటే కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే పచ్చళ్ళు అయితే తెచ్చుకుంటాం కదండి. పచ్చళ్ళు షాప్ నుంచి తెచ్చుకున్నప్పుడు మనం ఈ పచ్చడి అయిపోయిన తర్వాత ఇలా ఖాళీ బాటిల్స్ అయితే మిగిలిపోతాయి కదా. మనం వాటిని ఎంత నీట్గా కడిగినా, సోపు వేసి కడిగినా, ఏమి వేసి కడిగినా కూడా ఆ స్మెల్ అయితే పోనే పోదనమాట. ఆ స్మెల్ పోకుండా అలానే ఉంటుంది. మనం ఏదైనా పోసి పెట్టుకున్నప్పుడు కూడా అదే పచ్చడి స్మెల్లే వస్తుంది. అలా కాకుండా ఇలా ఒక మ్యా మ్యాచ్ బాక్స్ అయితే తీసుకొని ఒక అగ్గిపుల్లను ఇలా గీచి దీంట్లో వేయండి. ఇలా గీసి వేయడం వల్ల ఆ పొగ అనేది చూడండి, మూత ఓపెన్ చేసి చూపిస్తాను, ఆ పొగ అనేది లోపల అంతా పట్టుకొని ఉంటుందన్నమాట. తర్వాత మనము ఇలా తీసుకున్నాం అనుకోండి, మొత్తం వచ్చేసింది. అప్పుడు దాంట్లో ఉండే పచ్చడి స్మెల్ అనేది అస్సలు లేనే ఉండనే ఉండదన్నమాట, పూర్తిగా పోతుంది. దాంట్లో మనం ఇంకా ఏ సరుకులు పోసి పెట్టుకున్నా కూడా ఆ పచ్చడి స్మెల్ అనేది రానే రాదనమాట. ఒకసారి కడిగేసుకొని ఇంకా మనకి ఏది కావాలైనా అది పోసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్టీన్త్ టిప్. చూడండి, మన ఇంట్లో ఇలాంటి పాడైపోయిన కుళ్ళిపోయిన నిమ్మకాయలు అయితే ఉంటూ ఉంటాయి కదా. ఎందుకంటే సమ్మర్ కాబట్టి మనం ఎక్కడైనా పొరపాటున పెట్టేసినా కూడా కుళ్ళిపోతూ ఉంటాయి, లేదంటే ఫ్రిడ్జ్లో సరిగ్గా స్టోర్ చేయకపోయినా కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. చూడండి, ఇదైతే ఎంత ఫ్రెష్గా ఉంది, అయినా కూడా పాడైపోయింది. ఇప్పుడైతే ఈ నిమ్మకాయల్ని వేస్ట్గా పడేయకుండా వీటితోటి మనం ఇంట్లో సరిగ్గా లేవు, వీటి కోసం మళ్ళీ ఏదైనా కొనాలి, దీన్ని క్లీన్ చేసుకోవాలడానికి అనేటప్పుడు ఇలా నిమ్మకాయలు ఉన్నప్పుడు పడేయద్దండి. మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు మనం అన్నిటినీ క్లీన్ చేసుకోవచ్చు. ఎలా అంటే చూడండి, ఫస్ట్ అయితే ఈ నిమ్మకాయలన్నీ కట్ చేయండి. కట్ చేసిన తర్వాత వీటిని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే వేయండి. మిక్సీ జార్లోకి వేసిన తర్వాత చూడండి, అన్ని నిమ్మకాయలు అయితే మిక్సీ జార్లోకి వేసిన తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసినాను కదా. ఇప్పుడు ఇది ఒక్కటే కాకుండా ఈ ఈ నిమ్మకాయలు ఒక్కటే కాకుండా వీటిలో రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వంట సోడా వేయండి. ఈ వంట సోడా, ఉప్పు, తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలు అన్నీ బాగా మిక్సీ పట్టేసేయండి. చూడండి, బాగా ఇలా పేస్ట్గా చేయండి. ఇలా చేసిన తర్వాత దీంట్లో కావలిస్తే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. వాటర్ అయితే నేను కొద్దిగా వేసాను అనమాట. చూడండి, ఎక్కువ వేయలేదు, కొద్దిగానే వేసాను. వాటర్ వేసుకుంటే కొద్దిగా ఇలా బాగా కొద్దిగా తిక్కుగా లేకుండా కొద్దిగా పలచగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని వాటర్ బాటిల్ అయితే పోసుకుందాం. చిన్న కూలింగ్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఏదైనా సరే, నేనైతే చిన్న కూలింగ్ బాటిల్ అయితే పోస్తున్నాను అనమాట. ఇలా పోసి పెట్టుకున్న తర్వాత వీటిని ఎందుకు యూజ్ చేస్తామనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. కుళ్ళిపోయిన నిమ్మకాయల్ని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట, కొద్దిగా తెలివిగా ఆలోచిస్తే. మనం అదే వాటి కోసం లిక్విడ్స్ కొని డబ్బులు వందల వందలు వేస్ట్ చేసుకోకుండా ఇలా పడేసే వాటితోటి కూడా మనమైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే దీనికైతే హోల్ పెట్టుకుందాం. ఎందుకంటే దానికి ప్రతిసారి మనం మూత తీసి తీయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక ఇనుప కడ్డీ తీసుకొని ఇలా కొద్దిగా వేడి చేసినామంటే స్టవ్ పైన వేడిగా అవుతుంది కదా, తర్వాత దీనికి హోల్ పెట్టేసినామంటే ఈజీగా అయితే దూరుతుంది. ఇప్పుడు మన ఇంట్లో వాష్ బేసిన్ కానీ సింక్ కానీ లేదంటే బాత్రూంలో కానీ ఇలా స్టీల్వి అయితే ఉంటుంటాయి కదండి ట్యాప్స్. ఈ స్టీల్ ట్యాప్లు అయితే చూడండి, ఈ ట్యాప్ మొత్తం ఇలా సబ్బు అంటే మనం ఏదైనా కడిగినప్పుడు వాటర్ మరకలు పడి కానీ లేదంటే ఇలా పాడైపోయి ఉంటాయన్నమాట. నాకైతే చాలా రోజులైంది దీన్ని క్లీన్ చేయక. ఇప్పుడు దీనికోసం మళ్ళీ నేను ఫినాయిల్ కానీ లేదంటే యాసిడ్ కానీ తెచ్చి రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా పడేసే వాటితోటి ఇలా రుద్దేసినామనుకోండి, ఆ నిమ్మకాయల సిట్రిక్ ఉంటుంది కదండి, ఆ సిట్రిక్ వల్ల సిట్రిక్ యాసిడ్ వల్ల మనకు ఈ ట్యాప్ అనేది నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. చాలా బాగా క్లీన్ అవుతుంది. అలాగే దాంట్లో కొద్దిగా ఉప్పు వేసాము, వంట సోడా వేసాం కాబట్టి బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది. తర్వాత క్లీనింగ్ కూడా ఈ నిమ్మకాయ ఇది క్లీనింగ్ కూడా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే మనకు ట్యాప్స్ మాత్రమే కాదండి, ఇలా టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత జిడ్డు పట్టినా, ఎంత మురికి పట్టినా, ఎంత చిలుం పట్టి ఉంటాయి కదండి ఒక్కొక్కసారి, అంటే గోడపైన వాటర్ పడి పడి చిలుం మరకల మాదిరి పడేస్తుంటాయి తెల్లగా, అలా అవి కూడా నీట్గా పోతాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. వేస్ట్గా అయితే నిమ్మకాయలు పడేయద్దండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో ఇలాంటి మిక్సీ జార్లు అయితే చాలా మటుకైతే లోపలంతా కడుగుతాం కానీ బయట కడగము కాబట్టి బయట అంతా బాగా మట్టి అనేది పేరుకొని పోయి ఉంటుంది. దాన్ని క్లీన్ చేయాలంటే మామూలుగా క్లీన్ చేస్తే అస్సలు రాదనమాట. ఇలా నిమ్మకాయది ఉంది కదండి, ఈ లిక్విడ్ వేసేసి ఒక రెండు నిమిషాలు నానని చేసి తర్వాత రుద్దేసినాం అనుకోండి, ఎంత మురికి వస్తుంది చూడండి, మీరే గమనించండి. ఎంత మురికి వస్తుందంటే అంత మురికి వస్తుందన్నమాట. ఎక్కడ ఏమి లేకుండా నీట్గా వచ్చేస్తుంది. క్రిములు కూడా అస్సలు ఉండమన్నమాట. ఎందుకంటే ఈ నిమ్మకాయ అనేది నిమ్మకాయల సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఆ పులుపు దనానికి ఎక్కడ క్రిములు అనేది లేకుండా చనిపోతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా బాగా రుద్దేసుకొని తర్వాత మనము క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈ మిక్సీ జార్ అనేది కొత్త దానిలో వస్తుందన్నమాట. రిపేర్లు కూడా రావు అనమాట. ఎందుకంటే మనం మిక్సీ జార్లు ఎప్పుడు నీట్గా పెట్టుకున్నామంటే అస్సలు రిపేర్స్ అనేది రానే రావు అనమాట. చూడండి, వేస్ట్గా ప వాటి పడేసే వాటితోటి ఎన్ని లాభాలో కదా. ఇంకొక టిప్ కూడా చూపిస్తానండి. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరూ వేస్ట్ అయిన పడేస్తూ ఉంటారు కాబట్టి మీకైతే యూజ్ అవుతుందనేసి ఈరోజైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అలాగే మన ఇంట్లో ఇలాంటి రాగి చెంబులు కానీ ఇత్తడి చెంబులు కానీ ఉంటూ ఉంటాయి కదండి, వాటిపైన కూడా ఈ లిక్విడ్ని అయితే వేయండి. ఇలా వేసేసి ఒక రెండు నిమిషాలు రుద్దేసినామనుకోండి, లేదంటే ఇది వేసేసి ఒక పది పదహైదు నిమిషాలు అలానే వదిలేసినామనుకోండి, చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. మనం అలా వేయంగానే చేతితో రుద్దుతుంటేనే కలర్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. తెలుస్తుంది కదండి కలర్ అయితే ఫస్ట్ ఉండే కలర్కి ఇప్పుడు మనం రుద్దేటప్పుడే మనం షాప్లో తెచ్చుకున్నప్పుడు ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్కి వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన పనే లేదు. మనము చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రుద్దేసుకున్నామనుకోండి, ఈ చెంబులు కానీ కప్పులైనా గ్లాసులైనా ఏదైనా సరే కొత్త దానిలో తలతల మెరిసిపోతాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నిమ్మకాయలనైతే వేస్ట్గా అస్సలు పడేయద్దండి. ఇంకొక టిప్ అండి, చూడండి ఎన్ని టిప్స్ నిమ్మకాయతోటి. ఇంకా ఇప్పుడైతే మనం సింక్ దగ్గర వాడే ఈ మగ్గులు ఉంటాయి కదండి, అవి కూడా క్రిములు అందు చేరిపోయి ఉంటుంటాయి. ఎందుకంటే మనం ప్రతిసారి తడిలో పెడుతుంటాం కాబట్టి. అందుకని ఈ లిక్విడ్ వేసి కడగడం వల్ల నీట్గా అయిపోతాయి, క్రిములున్నా చనిపోతాయి, కొత్త వాటిలో వస్తాయన్నమాట. అలాగే ఇవి మాత్రమే కాదండి, మన స్టవ్ వెనకాల ఉండే గట్టు అంటే టైల్స్ కానీ లేదంటే బాత్రూమ్ టైల్స్ ఎలాగో చూపించాను కాబట్టి కిచెన్ టైల్స్ కానీ ఇంకా ఏదైనా సరే ఇనుప మనకి ఏదైనా చిలుం పట్టినట్టు ఉన్నా కూడా దీంతో రుద్దేసినామనుకోండి నీట్గా పోతాయి. చూడండి మగ్గు అనేది కొత్త దానిలో వచ్చింది కదా, చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు యూజ్ అవుతుందంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి చాలా రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకి అప్పుడు ఎంత కావాలో అంత వాడుకొని మిగతాదైతే స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్టీన్త్ టిప్పు. చూడండి మనమైతే చాక్ తోటి అల్లం గీరుతూ ఉంటాము. అలా అల్లం గీరడం వల్ల అల్లం అనేది ఎక్కువ ఎక్కువగా వచ్చేస్తుంది. అలాగే ఎప్పుడైనా పొరపాటున మనము కొద్దిగా గట్టిగా గీకినామనుకోండి చెయ్యికి తగిలి చెయ్యి కోసుకొని పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అలా కాకుండా ఇలా స్పూన్ తీసుకొని గీకేసినామనుకోండి నీట్గా వస్తుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరము ఉండదు. అలాగే ఎక్కడైనా ఏదైనా బాగలేకున్నా స్పూన్తో ఇలా అన్నామంటే వచ్చేస్తుంది అనమాట. ఈ చాకు గీరడం కంటే ఇలా స్పూన్తో గీరడమే ఈజీ అనమాట. చూడండి ఇలా నీట్గా అయితే తీసేసుకోవచ్చు. ఇది పొరపాటున ఊడే అంటే చేతిలో నుంచి జారెచ్చిన స్పూన్ కాబట్టి కోసుకోదు. అదే చాకుతోటి కనుక గీరినామనుకోండి కోసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇలా నీట్గా అయితే స్పూన్తో అయితే గీరుకోండి అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఎవరైనా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ లేదంటే మనమే ఏదైనా స్పెషల్ ఐటెం చేసుకోవాలన్నప్పుడు రైతా అయితే కంపల్సరీగా చేసుకుంటూ ఉంటాం కదా. బిర్యానీ లేకైనా ఫ్రై రైస్ లేకైనా దేంట్లోకైనా రైతా చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి పెరుగు అనేది ఉడకలుడకలుగా వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం ఎంత బాగా చేసినా కూడా అది టేస్ట్ అనిపించదు, చూడడానికి కూడా అంతగా బాగా కనిపించదన్నమాట. ఉడకలుడకలు ఉంటే పాలు పగిలిపోయినట్లుగా అలా కనిపిస్తుంది. అలా కాకుండా మనం ఎప్పుడు చేసిన రైతా స్మూత్గా ఉండాలి, దాంట్లోనే కలిసిపోవాలి, ఉడకలుడకలు అనేది అస్సలు ఉండకూడదంటే ఇలా ఒక స్ట్రైనర్ అయితే తీసుకొని మనం జ్యూస్ పిన్ జ్యూస్ వడగడతాం కదండి, దాంట్లో వేసేసి ఆ స్ట్రైనర్లో వేసేసి పెరుగుని ఇలా స్పూన్తో అన్నామనుకోండి ఎక్కడ ఉడకలు లేకుండా మీగడ పడకుండా కిందికైతే పెరుగు దిగిపోతుంది. ఇలా ఏదైనా ఉండలు ఉంటే ఇలా పైన అయితే ఉండిపోతుంది అనమాట. అందుకోసం అనేది పెరుగు అయితే స్మూత్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ పెరుగుతోటి ఆనియన్ రైతా చేసుకున్నా, కీరా రైతా చేసుకున్నా, టమోటా రైతా చేసుకున్నా, లేదంటే మజ్జిగ పులుసు చేసుకున్నా, వాటర్ కలుపుకొని ఏది చేసుకున్నా చాలా చాలా బాగుంటుందండి. పెరుగు అయితే స్మూత్గా ఉంటుంది. మనం ఎవరైనా స్పెషల్గా ఇన్వైట్ చేసినప్పుడు ఫ్రెండ్స్ని కానీ వాళ్ళని ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ట్వంటీ వన్త్ టిప్ అంటే ఇప్పుడైతే చూడండి మనమైతే ఇలా ఆనియన్స్ని అయితే కట్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి చాక్ అనేది మొద్దు బారిపోయి తెగనే తెగదనమాట. ఆనియన్స్ కట్ చేయాలన్నా పచ్చిమిర్చి కట్ చేయాలన్నా షార్ప్గా ఉండదు కదా, కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసి కట్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటి టీ కప్పులు పగిలిపోయినది అంటే హ్యాండిల్ పగిలిపోయినప్పుడు మనం ఎందుకు పనికి రామని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా చాకు షార్ప్గా లేనప్పుడు ఇలా దీంతో రుద్దేసినామనుకోండి చాక్ అనేది షార్ప్గా అవుతుందన్నమాట. మనము మళ్ళీ దీన్ని బయటికి వెళ్ళి సానె పట్టించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా పడేసే కప్పుతోటి కూడా ఇలా అయితే మనమే సానె పట్టుకోవచ్చు. తర్వాత చూడండి, కట్ చేసినామంటే చాలా ఈజీగా అయితే కట్ అయిపోతాయి అన్నమాట. ఆనియన్స్ అయినా, వెజిటబుల్స్ అయినా, తర్వాత ఫ్రూట్స్ అయినా, తర్వాత ఇంకా ఏవైనా సరే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇలా అయితే మన ఇంట్లోనే సాన పెట్టేసుకోండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వెల్లుల్లిపాయనైతే ఒలుస్తూ ఉంటాం కదా. వెల్లుల్లిపాయలను ఒలిసేటప్పుడు ఒక్కొక్కసారి మనము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకంటే దీని రసమంతా గోర్లులోకి వెళ్ళి మంట తీస్తూ ఉంటుంది. తర్వాత మనకి ఈ సమ్మర్ కాబట్టి ఎక్కువసేపు కిచెన్లో కూడా ఇవి ఒలచాలన్నా కూడా ఉండలేము. వీటిని త్వరగా ఒలుచుకోవాలి, ఎక్కువ పని లేకుండా చాలా ఫాస్ట్గా ఒలుచుకోవాలి, మనకి గోర్లు మంట తీయకూడదు అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొద్దిసేపు ఒక పది పదహైదు నిమిషాలు వీటిని నీళ్ళల్లో నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత ఒలిచినామనుకోండి, పొట్టు నాని ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది, మనకి గోళ్ళు కూడా మంట తీయవన్నమాట. కిచెన్లో పెద్ద పని ఏంటి అంటే ఇదేనమాట, వెల్లుల్లిని ఒలుచుకోవడమే. దీనివల్ల చాలామందికి అయితే గోళ్ళ ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది, ఈ స్మెల్ ఈ ఘాటు పడక దీని రసం పోయి. అందుకని ఇలా నానబెట్టుకుని ఒలిచేసుకున్నామనుకోండి, చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా అయితే ఒలిసేయచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎన్ని కేజీలైనా ఇలా ఒలుచుకోవచ్చు. మనం అల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నప్పుడు మరీ ఎక్కువగా ఒలుస్తూ ఉంటాం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఉప్మా రవ్వనైతే ఉప్మా చేస్తూ ఉంటాం కదా. ఉప్మా చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఉప్మా అనేది ముద్ద ముద్దగా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనకి తినడానికి కూడా ముద్ద ముద్దగా ఉంటే బాగుండదు. అలా కాకుండా మంచి పొడి పొడిగా రావాలి, మంచి టేస్టీగా రావాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము గోధుమ రవ్వని అంటే ఉప్మా రవ్వని కొద్దిగా లైట్గా వేయించి చేయడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. చాలా బాగా వస్తుందన్నమాట. మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా చేసిన దానికి ఇలా కొద్దిగా డీప్ ఫ్రై అంటే ఫ్రై చేసి చేసిన దానికైతే చాలా బాగుంటుంది. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు పెట్టేసి ఇంకా తర్వాత తీసేసుకున్నాం అనుకోండి, మనం ఉప్మా చేసిన దీంతో ఏదైనా స్వీట్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనము ఇలా చేసుకున్నప్పుడు మనము స్టోర్ చేసుకోవాలన్నా కూడా పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. అంటే మనం ఇలా వేయించి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువగా ఉప్మా రవ్వ ఉన్నప్పుడు కానీ లేదంటే బాంబే రవ్వ ఉన్నప్పుడు కూడా వేయించి పెట్టుకున్నామంటే అస్సలు పురుగు అనేది ఎన్ని రోజులకు మనం వాడకున్నా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనకైతే జలుబు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఒక్క రూపాయి పెట్టి ట్యాబ్లెట్లు కొనాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఇంట్లో ఉండే వాటిలోనే న్యాచురల్గా అయితే మీ గొంతు నొప్పిని కానీ జలుబును కానీ తగ్గించుకోండి. మనము ఎక్కువగా యాంటీబయాటిక్ కూడా ట్యాబ్లెట్స్ వాడకూడదండి. మనం మెడికల్ షాప్ దగ్గరికి పోయినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా జలుబు దగ్గు ఉందంటే యాంటీబయాటికే ఇస్తారు. అలా ఎక్కువగా వాడకూడదు, అవి పిల్లలకైతే అస్సలు వేయకూడదు అనమాట. అలాంటప్పుడు మనం ఇలా ఇంట్లో ఉండే వాటితోటే చెక్క, లవంగ, యాలుక, తర్వాత ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ అంటే యా మనము హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, జాపత్రి, ఇవన్నీ వేసేసి బాగా ఇలా సిమ్లో పెట్టేసి బాగా మరగనివ్వండి. ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు వచ్చేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. హాఫ్ కప్పు ఉడికేటప్పుడే వెళ్ళిపోవాలన్నమాట. అంటే అంతసేపు సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. అంతసేపు అంటే మరి గంటలు అనుకోవద్దండి, ఒక ఐదు నుంచి పది నిమిషాలు. దాంట్లో ఉడికేటప్పుడే కొద్దిగా పసుపు వేయండి. ఇంకా మీ ఇంట్లో ఉంటే పుదీనా ఆకులు కూడా వేయండి, లేదంటే తులసి ఆకులైనా వేయండి. నా దగ్గర లేవు అందుకోసమని వేయడం లేదు. ఇవి వేసేసి మనము బాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత మనం వడగట్టేసుకోవాలి. ఇప్పుడు వడగట్టేసుకొని తాగినామనుకోండి అస్సలు జలుబు కానీ దగ్గు కానీ ఇన్ఫెక్షన్, త్రోట్లో ఇన్ఫెక్షన్ పోతుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో మనం కావాలంటే కొద్దిగా హనీ కానీ లేదంటే లెమన్ అయితే పిండుకోవచ్చు. నేనైతే లెమన్ పిండుతున్నా, హనీని అయితే వేయడం లేదు, ఎందుకంటే నాకు ఫుల్గా జలుబు దగ్గు ఉందన్నమాట. ఎప్పుడైనా సరే నేను దగ్గు వచ్చిందంటే ఇదే వాడతానన్నమాట. మీరు కూడా తాగి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోద్దండి. ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.